హైయోస్ Ram Gopal Varma mega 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 ఓ mega ఆ మెగా ఈ మెగా అంటూ అల్లు అర్జున్ని మెగా ఫ్యామిలీ నుంచి పక్కగా జరిపి మెగాస్టార్ చిరంజీవి కన్నా నువ్వే గొప్పడి బాబు అంటూ ఓ హడావుడి చేశాడు. మన పుష్ప రిలీజ్కి ముందు నుంచి పుష్ప రిలీజ్ అయిన తర్వాత నిన్నటి వరకు. ఈవెన్ నిన్న ఈ రోజు కూడా పోస్ట్ పెట్టాడు. ఏమన్నట్టు, ఒక హిందీ సినిమా అత్యంత కలెక్షన్ సాధించిందంటే పుష్ప టూ. ట్విస్ట్ ఏంది, పుష్ప టూ డైరెక్ట్ సినిమా కాదు, డబ్బింగ్ సినిమా. అంటే హిందీ సినిమాకి కూడా డబ్బింగ్ సినిమా ఈ రేంజ్లో వచ్చిందంటే అది అల్లు అర్జున్ వల్ల. That means ఇక్కడ అల్లు అర్జున్ ఒక తెలుగువాడు, దాని అర్థం ఏంటి ఇక్కడ తెలుగు ఇండియా, తెలుగు సినిమా. అది నాకు నచ్చింది. బట్ అంతకుముందు ఆ రోజుకు ముందు అలా అనుకున్నప్పుడు అతను కలెక్షన్స్ పరంగా, సినిమాకు సంబంధించి వస్తున్న రివ్యూల పరంగా అల్లు అర్జున్ మొత్తం అసలు వేరే మెగా అంటే ఇతను అద్దనిదే అన్నాడు. మెగా ఫ్యామిలీ వేరు ఇతను వేరే అన్నట్టు హడావుడి చేశాడు. కానీ నిన్న పవన్ కళ్యాణ్ విషయంలో ఏం చెప్పాడు, పవన్ కళ్యాణ్ బాబు ఏంటో తన చిన్నప్పటి నుంచి పిలిచే పేరు ఏదైతే ఉందో అదే మెన్షన్ చేశాడు. మామయ్య అయినా సరే thanks చెప్పాడు, thank you so much చెప్పాడు. అండ్ దానికి ముందు Sukumar కానీ ఆ సినిమా టీంలో ఉన్నటువంటి ప్రొడ్యూసర్ రిమైనింగ్ వాళ్ళు కానీ అంతా కూడా కలగలిసి వెళ్ళి ఏమని చిరంజీవి గారిని కలిసి thanks చెప్పి ఆయన నుంచి బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. అండ్ బయట వైరల్ అవుతుంది ఈ పిక్, నాకు తెలిసి పాతది అనుకుంటున్నా, బట్ ఓవరాల్ చూసుకుంటూ ఉన్నప్పుడు మెగా ఫ్యామిలీ వాళ్ళంతా ఒకటే. సాయిధరమ్ తేజ్ కూడా ముందు చెప్పిన ఆ తర్వాత చెప్పిన కూడా ఇలాగే చెప్పుకుంటా వచ్చున్నాడు. విషయం చెప్పడం కూడా లైక్ ఇలా. నాకు కూడా ఏంటి, సినిమా అంటే సినిమాలో చూడండి, కొన్ని వందల మంది కలిసి దీనికి పనిచేస్తారు, కష్టపడతారని చెప్పుకుంటా వచ్చున్నాడు. సో ఫైనల్లీ సింపుల్గా ఇప్పుడు ఏంటండి మనకు అర్థం కావాల్సింది, మెగా ఫ్యామిలీ అంతా ఒకటే అన్నట్టు. ఒకవేళ అలా కాకపోయినా ఏ రోజైనా వాళ్ళు వాళ్ళు అంతా ఒకటే అన్నట్టు మనకు అర్థమైతే ఓకే. అదర్వైజ్ రామ్ గోపాల్ వర్మలాగా మెగా బకరా అవుతాం. మిగతా వాళ్ళంతా వేరు, ఇతను వేరు, మిగతా వాళ్ళంతా ఇతను వేరు అంటే హడావుడి చేసిన రామ్ గోపాల్ వర్మ. చివరికి ఏమైంది, బకరా అయ్యాడు. ఎందుకు? Thank you so much Pawan Kalyan బాబాయ్ అంటూ చెప్పింది Allu Arjun. Pushpa two movie team అంతా వెళ్ళి కలిసింది చిరంజీవిని, బ్లెస్సింగ్స్ తీసుకున్నది ఆయన్ని. ఓవరాల్ చూసుకుంటున్నప్పుడు ఏంటి హడావుడి చేస్తూ మొత్తం వేరు బకరాలు ఏంది ఎవరు ఇక్కడ, రామ్ గోపాల్ వర్మ. అండ్ ఆ తర్వాత ఎవరు, వైసీపీ ఫ్యాన్స్, వైసీపీ బ్యాచ్. ఏ పుష్పానైతే దానికల్లా జాతీయ అవార్డు ఇస్తారు, దానికింద టికెట్ రేట్లు పెంచాలి, స్టగ్నర్ ఏంటి మా రెడ్లు అన్నారు, అది ఇదంటే హడావుడి చేసిన వైసీపీ వాళ్ళే ఈరోజు పుష్పాటికి భయంకరంగా హైపించుకుంటా పోయారు. సక్సెస్ అంటే ఇది ఓ రకంగా ఎవరైతే ఏలెత్తి చూపారో ఆ రోజు ఈ రోజు వాళ్ళు నెత్తిన పెట్టుకుంటూ ఉన్నారు. ఆ రకంగా పుష్ప టూకి సంబంధించి అల్లు అర్జున్ ఓ రేంజ్లో నెగ్గినట్టే. ఇక వాళ్ళు ఈరోజు బకరాలు అవ్వటం కానీ రాంగ్ బకరాలు అవ్వటం కానీ ఏ రకంగా ఏదో మెగా ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేద్దామని చూస్తారు. బట్ చివరికి ఏమైంది, వాళ్ళంతా ఒకటన్నట్టు అర్థమైపోయింది. మీరు కూడా చాలామంది అదే చెప్పారు, ఫైనల్ అంతా ఒకటేనండి అని. సినిమా అన్నాక అంతేనండి.